Welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, మా హస్బెండ్ నేను కలిసి ఇల్లంతా కూడా సాఫ్ చేయాలని అనుకుంటున్నాం అనమాట. సో ఈ రోజు ఈరోజు సాటర్డే. సో ఇంకా తనకైతే నైట్ డ్యూటీ ఉంది. ఈ నైట్ డ్యూటీ లోపలైతే ఎలా యూజ్ చేసుకుంటారు ఏంటి అనేది ఒక్కసారి లుక్ వేసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే మార్నింగే లేచాము, ఎందుకంటే మా రిస్తాకి స్కూల్ ఉంది. మేము విలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఒకరోజు వెళ్ళింది ఫోర్త్న, మళ్ళీ టెన్ డేస్ హాలిడేస్ ఇచ్చి ఫిఫ్టీన్త్న మళ్ళీ స్కూల్ పెట్టారనమాట. సో ఈ రోజు అయితే వెళ్తుంది. ఇంకా డ్రాప్ చేయడానికి వాళ్ళ డాడీ నేను వెళ్తున్నాము. ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి అనమాట. సో ఈ విధంగా అదొక్కదే వెళ్తుంది ఇక్కడ నుంచి. దాని ఫ్రెండ్ కూడా రాలేదు, ఎందుకంటే దానికి చికెన్ పాక్స్. సో ఇప్పుడు మా రిషి ఒక్కదాన్ని స్కూల్ బస్ అయితే ఎక్కించాము. ఇంకా వెళ్తూ వెళ్తూ కొన్ని ఫ్లవర్స్ అయితే కనిపించాయి. సర్లే దీపం పెడదామని చెప్పి కొన్ని ఫ్లవర్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. చాలా రోజుల నుంచి మా ఇంట్లో ఎలక చాలా హల్చల్ చేస్తుందని చెప్పాను కదా. సో ఈ విధంగా ఎగ్స్ అన్ని తీసుకెళ్ళి దాని కింద అయితే పెడుతుంది. అప్పటికి బంగాళదుంపలు నీట్గా గీసి అక్కడైతే పెట్టాను అనమాట, తింటదని. సగం సగం కొరికి కొరికి వదిలేసింది. ఈ రోజు ఎలాగైనా దాని పని పట్టాలని చెప్పి ఇంకా మా హస్బెండ్ నేనైతే చేసామన్నమాట. ఫైనల్గా దానికైతే దొరికేసింది. ఇంకా దొరికిన తర్వాత ఆగుతామా, ఇంకా హ్యాపీగా చంపేసి దాన్నైతే ఎలా ఇసరాలో అలా అయితే ఇసిరేసాను అనమాట. సో ఈ విధంగా బయటికి తీసుకెళ్ళి ఇంకా బయట ఆపోజిట్లో అయితే పడేసా. తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఇంట్లో ఉంటే అస్సలే ఎందుకు ఖాళీగా ఉంచుతా, సో ఇంకా కోకోనట్ వాటర్ అయితే తాగుతున్నాము. ఇంకా మా వర్షి అయితే పడుకొని లేచింది. సో సమ్మర్లో పిల్లలకి ఎంత కోకోనట్ వాటర్ ఇస్తే అంత మంచిది కదా. ఇంకా సగం వాటర్ అయితే పడిపోయింది. ఇక్కడ వింటర్ అయినా సమ్మర్ అయినా ఒకటే రేటు సెవెంటీ రూపీస్ అనమాట. ఇంకా మా హస్బెండ్ మళ్ళీ క్లీనింగ్ అయితే మొదలు పెట్టాడు. ఇంకా కూలరు అలాగే ఇంట్లో వాష్రూమ్స్ అయితే మొన్న రీసెంట్గా నేను వాష్ అన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను. బట్ మళ్ళీ తను కూడా ఒకసారి క్లీన్ మొత్తం చేస్తున్నాడు అనమాట. ఇంకా మరి క్లీన్ చేసినప్పుడు మనం హెల్తీ ఫుడ్ పెట్టాలి కదా. సో అందుకోసం అని చెప్పి తనకి ఎంతో ఇష్టమైన ఇడ్లీ వడ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇలాంటివన్నీ వంటలు చేస్తూ హ్యాపీగా పని చేయించేసుకోవచ్చు. సో ఇప్పుడైతే దానికోసం చట్నీ కూడా ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి సింపుల్గా పల్లి చట్నీ, వేయించిన పల్లీలు, కరివేపాకు, అలాగే కొన్ని వెల్లుల్లి, అల్లం ముక్క, ఇంకా పచ్చి కొబ్బరి, చింతపండు, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇంకా పుట్నాల పప్పు, జీలకర్ర యాడ్ చేసేసి కొన్ని వాటర్ని వేసుకొని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఈ లోపల ఒక పక్క ఇడ్లీ అవుతుంది, ఒక పక్క చట్నీ కూడా రెడీ అయిపోయింది. దీనికైతే మరి ఇంకా కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మనకి ఎంత వాటర్ వేసుకోవాలంటే అంత వాటర్ వేసుకొని దానికి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసేసి ఈ విధంగా తాలింపు కూడా పెట్టేసా. సో ఇప్పుడైతే చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడు వడ వడ కోసం నేను ఇప్పుడైతే మేతి వడ చేయాలనుకుంటున్నాను, మెంతి కూర వేసి. అందుకోసం అని చెప్పి కొన్ని పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, వేసుకొని అందులోనే మెంతాకుని యాడ్ చేసేసా. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని ఈ విధంగా వడలు కూడా వేసేసాను అనమాట. సో సింపుల్గా ఇంకా మా హస్బెండ్కి ఇష్టమైన వడ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇవన్నీ అవుతూనే ఉన్నాయి. ఇంకా మా రిషి అయితే నైన్ ఫిఫ్టీన్కే మళ్ళీ వచ్చేసింది. సో ఇంకా స్కూల్ అయితే ఎగ్జామ్స్ కదా, మార్నింగ్ సెవెన్ టు నైన్ అనమాట. సో ఇంకా నైన్ ఫిఫ్టీన్కే వచ్చేసింది. ఇంకా ఈ లోపల మా వర్షికి కూడా స్నానం అన్నీ అయిపోయాయి, అన్ని పనులు కూడా అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్లల కోసం అలాగే మా హస్బెండ్ కోసం వడ ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఇంకా మా వర్షి అయితే అడుగుతుంది ఎప్పుడు టిఫిన్ తీసుకొస్తావు అని. ఇంకా ఆగుతానా, ఇంకా కూతురు అడిగిన తర్వాత. సో సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీలు అలాగే వడలు ఒక ప్లేట్లో వేసేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను. తర్వాత మా పిల్లలకు కూడా ఇచ్చేసాను అనమాట. సో ఇంకా నేను కూడా తినేసా. ఇంకా హ్యాపీగా మా పిల్లలు టీవీ చూసుకుంటూ చేయడం తినడం ఒక సరదా. ఇంకా సామాన్లు తోమడం అయితే ఇంకా కష్టం. ఇంకా ఈ లోపలైతే ఆఫ్టర్నూన్ మిడిల్ టైంలో ఇంకా మా హస్బెండ్ ఉతికిన డోర్ కర్టన్స్ అలాగే ఇంకా కూలర్ అన్నీ క్లీన్ చేసినవి ఎక్కడ ఉన్న సామాన్లు అక్కడ పెట్టేసి నీట్గా ఇల్లంతా తుడిచి తడిగుడ్డ అయితే పెట్టేశాడనమాట. అమ్మో నేను ఖాళీగా ఉన్నానని అస్సలే ఫీల్ అవ్వకండి, ఎందుకంటే అన్ని సామాన్లు తీసాం కదా, అన్నీ ఎత్తి పెట్టినప్పటికీ చాలా టైం అయిపోతుందని హెల్ప్. సో ఈ విధంగా హెల్ప్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కోసం నేనైతే వేడి వేడి రైసు, మెంతికూర పప్పు, క్యారెట్ బంగాళదుంప క్యాప్సికమ్ ఫ్రై, ఇంకా బెండకాయ ఫ్రై, ఇంకా రసం అన్నీ అప్పడం అన్నీ కూడా ఇస్తే మా హస్బెండ్ అయితే హ్యాపీగా లంచ్ చేసేసి ఇంకా కాసేపు అయితే రెస్ట్ అవసరం కదా, ఇంకా పడుకున్నాడు అనమాట.
అమ్మ బాగుంది అను. డాడీ అందరూ అనండి బాగుంది.
ఎందుకంటే నైట్ డ్యూటీ. సో ఇంకా లేచే లోపల నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా రోటీ చేసేసా. మరి నైట్ డ్యూటీ అంటే త్వరగానే రోటీ చేయాలి, ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్కే తను వెళ్ళిపోతూ ఉంటాడనమాట. సో ఈ విధంగా మంచిగా రోటీలు అయితే ఒక రెండు మూడు రోటీలు అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తే తనకి ఎప్పుడు ఆకలేస్తే అక్కడ డ్యూటీలో తినేస్తాడు. సో ఈరోజు ఇంకా నేనైతే మార్నింగ్
మార్నింగ్ అయితే నేను రన్నింగ్ స్కిప్ చేసేసాను కదా, ఇంకా ఆగుతాడా, ఇంకా రన్నింగ్ మిషన్ ఎక్కితే గానీ నేను డ్యూటీకి వెళ్ళను అన్నట్టు పట్టపట్టాడు అనమాట. సో ఈ విధంగా కొంచెం రన్నింగ్ చేసి ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత బక
చేసేసా. సో ఈ రోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అదేవిధంగా మరి మీకు నచ్చిందా, నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.